నమస్తే, welcome to RVMC. Parliament స్పీకర్గా rajahmundry parliament సభ్యురాలు శ్రీమతి purandeswari గారిని ఎంపిక చేయనున్నారని చెప్పేసి మాకు సమాచారం అందింది. ఎంచేతంటే ఈమె ఢిల్లీ స్థాయిలో ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో, అంటే ఈమె డైరెక్ట్ మోడీతో మాట్లాడే సత్తా ఎవరికైనా ఉంది మన ఎంపీలు అంటే ఓన్లీ purandeswari మేడంకు మాత్రమే ఉంది. ఈమె డైరెక్ట్కి వెళ్ళి నరేంద్ర మోడీతో చాలా డైరెక్ట్గా వెళ్ళి ఈవిడ మాట్లాడతారు. ఈవిడ ఇంగ్లీషు, హిందీ అనర్గళంగా మాట్లాడే పార్లమెంటు సభ్యురాలు, మహిళా సభ్యురాలు ఎవరైనా ఉన్నారంటే ఓన్లీ purandeswari మాత్రమే. చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్ట్ అయిన సమయంలో purandeswari గారి పాత్ర చాలా ప్రధానమైనటువంటి పాత్ర. ఈమె కేవలం చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడటమే కాదు, నరేంద్ర మోడీ గారితో కూడా మాట్లాడింది. ఈమె పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి మోడీ గారిని ఒప్పించి కూటమిని ఏర్పాటు చేయడంలో ప్రధాన పాత్ర పవన్ కళ్యాణ్ గారికి ఎంతైతే ఉందో అట్ the same time అంతే పాత్ర purandeswari గారు కూడా పోషించారు. ఆ విధంగా కూటమిని ఏకం చేసి ఆంధ్ర రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కూడా ఎంతో కొంత ఈ ఎలక్షన్లో ఉనికి చాటుకుంది అంటే దీని వెనుక purandeswari గారి యొక్క పాత్ర చాలా ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో సెంట్రల్లో ఈమెకి ఎంతో పట్టు ఉంది. ఒక ఎన్టీఆర్ కూతురుగా, భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలిగా మరి ఈమెని సెంట్రల్లో అనేక మంది నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు వీళ్ళందరూ కూడా ఎంతోమంది గౌరవిస్తారు, ఇతనంటే ఈమెంటే అభిమానిస్తారు. మరి ఈ నేపథ్యంలో రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు పార్టీ నుంచి ఇద్దరు ఎంపీలకు ఎప్పుడైతే కేంద్ర మంత్రి, ఒక కేంద్ర మంత్రి, ఒక సహాయ మంత్రిగా అవకాశం దక్కిందో ఈమె కాస్త చిన్నబుచ్చుకుంది. చిన్నబుచ్చుకొని అలాగంటే డిసప్పాయింట్ అయిపోకుండా మోడీ గారి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఖచ్చితంగా అడిగింది, నాకు స్పీకర్ కావాలి, నాకు చెయ్యాలని స్పీకర్ చేస్తా అని చెప్పి. సో మోడీ గారు ఈమె పేరు పరిశీలనలో పెట్టారు. డెఫినెట్గా ఈమె rajahmundry mp డెఫినెట్గా పార్లమెంటు స్పీకర్ ఖచ్చితంగా అయ్యే అవకాశం నిండుగా కనపడతా ఉంది.